హాయ్, హలో, నమస్తే. Welcome back to our channel. నేను మీ ప్రసన్న. ఎలా ఉన్నారంతా? నేనైతే చాలా చాలా హ్యాపీగా ఉన్నానండి. ఎందుకు ఇంత హ్యాపీగా ఉన్నానో ఈ పాటికే మీకు అర్థమయ్యే ఉంటుంది. అవునండి, మేము వరలక్ష్మి వ్రతం చేసుకున్నాం కదా, దానికి చాలా హ్యాపీగా ఉంది. ఇంటి దగ్గర పారాయణం అది పెట్టుకున్నాను. పూజా డెకరేషన్, అమ్మవారి అలంకరణ అదంతా కూడా వీడియో తీసి ఆల్రెడీ ఛానల్లో పోస్ట్ చేశాను. ఎవరైనా ఇంకా వీడియోని చూడకపోతే కనుక ఛానల్లోకి వెళ్ళి చూడండి. ఇప్పుడైతే పూజ అది అయ్యింది, పారాయణం స్టార్ట్ అయింది. పారాయణం కూడా చాలా చక్కగా జరిగిందండి. ఎంత బాగా జరిగిందంటే మణిద్వీప వర్ణన తొమ్మిది సార్లు పారాయణం పెట్టుకున్నాను. దాంతోపాటు లలిత సహస్రం, ఇంకా అష్టలక్ష్మి స్తోత్రాలు మా పారాయణం బ్యాచ్ అంతా కూడా చాలా బాగా చదివారు. మా పారాయణం బ్యాచ్ అందరితో కలిసి నేను పూజ ఎలా చేసుకున్నది, పారాయణం ఎలా చేసింది చూసేయండి మరి.
బలధామ అంజని పుత్ర పవనసుత నామ మహావీర విక్రమ బజరంగి సుమతి నివార సుమతి కే సంగి కాంచన వరణ విరాజ సువేశ కానన కుండల కుంచిత కేశ ఆదవజ్రహౌధ్వజా విరాజ కాందే మూంజో జనేవు సాజ శంకర సువన కేసరి నందన తేజ ప్రతాప మహాజగవందన విద్యావాన గుణియతి చాతుర రామ కాజ కరివే కో ఆతుర ప్రభు చరిత్ర సునివే కో రసియ రామ లఖన సీతా మన బసియ సూక్ష్మ రూప ధరి సియహి దిఖావ వికట రూప ధరి లంక జరావ భీమ రూప ధరి అసుర సంహారే రామచంద్ర కే కాజ సవారే రాయ సంజీవన లఖన జియాయి
పారాయణం కంప్లీట్ అయిన తర్వాత హారతిస్తూ హారతి పాట కూడా పాడతారండి. అది కూడా వినండి.
మా తల్లి నవ్వులకు నీరాజనం, ముత్యాల నీరాజనం, భక్తి ముత్యాల నీరాజనం, మా తల్లి ముగ్గురకు నీరాజనం, రతనాల నీరాజనం, భక్తి జతనాల నీరాజనం, పసిబిడ్డలను చేసి ప్రజలెల్ల పాలించు మా తల్లి చూపులకు నీరాజనం, అనురాగ నీరాజనం, భక్తి కనరాగ నీరాజనం, దానాన కనిపించు నిమిషమనిపించు మా తల్లి కుంకుమ నీరాజనం, నిండైన నీరాజనం, భక్తి మెండైన నీరాజనం, పిల్లల కాలికల్లనాడు మా తల్లి పురులకు నీరాజనం, నీరాల నీరాజనం, భక్తి భావాల నీరాజనం, జగదేక మోహిని సర్వేశ గేహిని మా తల్లి రూపునకు నీరాజనం, నిలువెత్తు నీరాజనం, భక్తి నిలువెత్తు నీరాజనం. ముప్పై ఏడు సౌభాగ్యలక్ష్మి రావమ్మ, అందరూ పైకి లేవండి.
పూజలందుకుని సౌభాగ్యలక్ష్మీ రావమ్మ, అమ్మా సౌభాగ్యలక్ష్మీ రావమ్మ. కుంకుమ శోభిత పంకజలోచని వెంకటరమణుని పట్టపురాణి పుష్కలము సౌభాగ్యమునిచ్చే పుణ్యమూర్తి మా ఇంట వెలసిన సౌభాగ్యలక్ష్మీ రావమ్మ, అమ్మా సౌభాగ్యలక్ష్మీ రావమ్మ. సౌభాగ్యముల బంగారు తల్లి పురందర విఠలుని పట్టపురాణి సౌభాగ్యలక్ష్మీ రావమ్మ, అమ్మా సౌభాగ్యలక్ష్మీ రావమ్మ, సౌభాగ్యలక్ష్మీ రావమ్మ.
లక్ష్మీ రావమ్మ.
మా తల్లి బాలకామాక్షి లాలి, నీలాల తొట్టిలోను నిన్నుంచి బాలికామణులుదురు. లాలి దుర్గమ్మ లాలి, మా తల్లి బాలకామాక్షి లాలి, నీలాల తొట్టిలోను నిన్నుంచి బాలికామణులుదురు. ఏమి వరములు కోరినా ఇచ్చేటి మా తల్లి కరుణామయి, భక్తులు నీ వాకిట భక్తితో సేవించుచుండ్రు తల్లి. లాలి దుర్గమ్మ లాలి, మా తల్లి బాలకామాక్షి లాలి, నీలాల తొట్టిలోను నిన్నుంచి బాలికామణులుదురు. మల్లె పూల దండలు తొట్టిపై అందముగా ఉంచినారు, మల్లికార్జున రాణివి హాయిగా నిద్రించు మధురవాణి. లాలి దుర్గమ్మ లాలి, మా తల్లి బాలకామాక్షి లాలి, నీలాల తొట్టిలోను నిన్నుంచి బాలికామణులుదురు. సాక్షి గణపతి తల్లివి షణ్ముఖుని గారాల మాధవమ్మ, పార్వతీ దేవివమ్మ, మమ్ములను కరుణతో బ్రోవుమమ్మ. లాలి దుర్గమ్మ లాలి, మా తల్లి బాలకామాక్షిలాలి, నీలాల తొట్టిలోను నిన్నుంచి బాలిగా మణులూదురు. శ్రీరాజరాజేశ్వరి మా తల్లి శ్రీచక్ర సంచారిణి నిత్య.
పారాయణం అంతా కంప్లీట్ అయిన తర్వాత హారతి ఇచ్చి మొదటిగా తల్లి వాయనం తల్లికి అందజేస్తారు కదా, అందుకని మా అమ్మగారికి తల్లి తల్లి వాయనం అందించి నేను మా పాప దండం పెట్టుకుని మిగతా అందరికీ కూడా తాంబూలాలు అందించాము. ఇదండి మేము చేసుకున్న వరలక్ష్మి వ్రతం. ఆ రోజంతా చాలా హ్యాపీగా గడిచిందండి. మేము చేసుకున్న వరలక్ష్మి వ్రతం మీకు ఎలా అనిపించింది? మా ఇంటి వరలక్ష్మీదేవి మీ ఇంటికి కూడా వచ్చేసిందా? ఎలా ఉంది అనేది కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ ఇచ్చి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి అందరికీ ఫార్వర్డ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన వెంటనే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తే నా నెక్స్ట్ నోటిఫికేషన్ మీకు వస్తుంది. Thank you friends.